మన ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభాది వందనాలు. ఈరోజు మనము బైబిల్లో చెప్పబడిన పంచకాండముల గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. పాత నిబంధనలో మోషే రాసిన 5 గ్రంథాలు అని తరచుగా మనం పిలిచే మొదటి 5 పుస్తకాలను పెంటాట్యూక్ అని కూడా అంటారు. ఈ పెంటాట్యూక్ అనే పదాన్ని 2 గ్రీకు పదాల నుండి తీసుకున్నారు. పెంటా అంటే 5, ట్యూక్ అంటే పాత్ర అని అర్థం. పంచకాండాలు నిరాటకంగా కొనసాగే ఒక కథనం. ఇవి జంతు చర్మాలతో చేసిన గ్రంథపు చుట్టలుగా ఉండేవి. కాబట్టి సౌలభ్యం కోసం మొదట నుండి వీటిని 5 భాగాలుగా విభజించారు. ఈ విభజన క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం నుండే జరిగింది. ఇలా చేయబడిన విభజన వలన ఈ పుస్తకాలను విడివిడిగా వ్యాఖ్యానించాలనే అనవసర అభిప్రాయం పుట్టుకొచ్చింది. ఇది తప్పు. ఆదికాండం 1:1లో ఆరంభమైన గాథ సీనాయి వద్ద చేయబడిన నిబంధనతో ముగింపు దశకు చేరి ద్వితీయోపదేశ కాండంలో ఆ నిబంధనకు మోషే ఇచ్చిన వేదాంతపరమైన వివరణతో పూర్తయింది. పంచకాండాల్లో ఉద్దిష్టమైన సంఘటన సీనాయిపై దేవుడు తనను తాను ప్రత్యక్షపరచుకోవడం, అంతకు ముందు జరిగినదంతా నాంది ప్రస్తావన మాత్రమే. దాని తర్వాత జరిగేదంతా ఉపసంహారం అని చెప్పుకోవచ్చు. పితరుల జీవితాల్లోని వివరాలన్నీ సీనాయి వైపు చూపిస్తూ ఉంటాయి. ఆదికాండం 12:2లో అబ్రహాము సమస్త లోకానికి ఆశీర్వాదంగా ఉంటాడని దేవుడు వాగ్దానం చేశాడు. తరువాత దీనికోసం లేక దీనిలో దైవిక ప్రత్యక్షత గ్రహీతగా సమస్త భూమి ఆయనదే అయినప్పటికీ వారు యాజక రూపమైన రాజ్యముగా, పరిశుద్ధ జనముగా సమస్త దేశ జనాలలో ఆయన స్వకీయ సంపాద్యముగా ఉండవలసి ఉంటుందని దేవుడు వివరించాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు సీనాయి దగ్గర లాంఛనంగా ఇజ్రాయేల దేవుడయ్యాడు. దేవుడు వారితో తన నిత్య నిబంధనను కాయపరచడం ద్వారా అబ్రహాము వారసులను తనకు బద్దులుగా చేసుకున్నాడు.
చివరిగా ఆదికాండంలో అబ్రహాము నా మాట విని నేను విధించిన దానిని, నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమాలను గైకొనెనని దేవుడు గుర్తించినప్పుడు సీనాయి గురించి నిరీక్షణ ప్రారంభమైంది. ఇక్కడి భావనలు సీనాయి ప్రత్యక్షతని ప్రతిధ్వనించాయి. సీనాయి ప్రత్యక్షత తెలియకుండానే అబ్రహాము సీనాయి నిబంధన అవసరాలన్నీ నెరవేర్చాడు. ప్రభువు ఇశ్రాయేలుతో చేసిన నిబంధన, యెహోవా తమకు చెప్పినవన్నీ నెరవేరుస్తామని ఇజ్రాయేలు ఆయనకు చేసిన వాగ్దానం స్పష్టముగా సీనాయి నిబంధనని సూచిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే సీనాయి నుండి మోయాబు మైదాన ప్రాంతాల వరకు జరిగిన ఇజ్రాయేలీల ప్రయాణంలో సంఘటనలు వివరించబడ్డాయి. కానీ ద్వితీయోపదేశ కాండం మొత్తంగా సీనాయి నిబంధనపై మోషే చేసిన వేదాంత బోధ వివరాలను తెలియజేస్తుంది. అయితే దీని ప్రాథమిక స్వభావం మానవ సంబంధమైనది కాదు. ఇది దేవుడు తన పోలికలో సృష్టిని తాను ఏర్పాటు చేసుకొని విమోచించి భూమిపై తన ప్రతినిధులుగా నియమించుకున్న వాళ్లతో తన సంబంధం గురించి వివరించే ప్రయాణం. పంచకాండాల్లో ప్రతిపాదించిన విషయాలు అనేకం. అవి అనేక వివరణల వేదాంత రేఖాకృతులకు సూచనగా ఉన్నాయి. దేవుడు సృష్టికర్త, నోవాహును రక్షించిన విమోచకుడు. నాటి పాపలోకానికి ఆయన న్యాయాధిపతి. లోకానికి ఆశీర్వాదాన్ని అందించే తన ప్రతినిధులను నియమించిన వానిగా వారితో నిబంధన సంబంధంలో ప్రవేశించాడు. యెహోవా దేవుడు వారి వారసులను కనాను భూమిని నిత్య స్వాస్థ్యంగా ఇస్తానని వాగ్దానం చేసిన వానిగా, తన ప్రజల్ని బానిసత్వం నుండి విమోచించిన వానిగా, అరణ్యంలో తన ప్రజలతో కలిసి ప్రయాణం చేస్తూ వారి భౌతిక అవసరాలను తీరుస్తూ వారితో తిరుగుబాటు చేసిన వారిని శిక్షించే వానిగా సీనాయి దగ్గర నిబంధన సంబంధంలో ప్రవేశించి ఇజ్రాయేలీలకు తన చిత్తాన్ని సమగ్రంగా తెలియజేసి వారి శత్రువులతో యుద్ధం చేసేవానిగా, మోషే మరణం తర్వాత ఇజ్రాయేలీలకు వారి భూమిని వాగ్దానాలన్నీ ఇచ్చేవానిగా వ్యవహరించడం మనం చూస్తాము.
పంచకాండాల్ని ధర్మశాస్త్రం అని పిలిచినప్పటికీ దీనిలో క్రమబద్ధమైన చట్టబద్ధమైన విషయాలు చాలా పరిమితంగా ఉన్నాయి. నిజానికి పంచకాండాలకి ఈ పేరు తప్పుదోవ పట్టించేదిగా ఉంది. మొదటి కీర్తనని లాంఛనంగా చదివిన ఆ సంగతి మనకు అర్థమవుతుంది. ఇది నిజంగా ధర్మశాస్త్రం అనగా దైవిక చట్టాల్ని చర్చించే గ్రంథమే అయినట్లయితే అది కీర్తనాకారుడి ఆనందానికి, జీవనానికి వెలుగుకి మూలం కాలేదు. పంచకాండాల్లో దేవుడిచ్చే రక్షణ ప్రధాన అంశం. తన ప్రజల ఎంపిక, రక్షణ వారికి అనుగ్రహించిన దైవిక పోషణ ద్వారా ప్రకటితమైన ఆయన కృపను వివరించే శుభవార్త. నిజానికి ధర్మశాస్త్రం అంటే మానవ ప్రవర్తనను నిర్దేశించే ఆజ్ఞలనేది మన భావం అయితే, ఇక్కడ ధర్మశాస్త్రం అనేది ఉంది. పంచకాండాల్లో అలాంటి విధులు వందల కొలది ఉన్నాయి. యూదు రబ్బీలు వాటిని 613 అని లెక్కించారు.
హెబ్రీలో వీటిని తోరా ఉపదేశంగా, ఆజ్ఞలుగా, శాసనం, కట్టడ, రాజాజ్ఞగా, న్యాయతీర్పులు, చట్టాలు, నియమాలుగా, నిబంధన నిర్దేశాలుగా అభివర్ణించారు.
వీటన్నిటిని రాజ్యాంగపరమైన నియమాలుగా వర్ణించవచ్చు. ఆజ్ఞపూర్వకంగా వాక్య భాగాలు ఇతర చోట్ల ఉన్నప్పటికీ సౌకర్యం కోసం ప్రధానంగా 6 ఆజ్ఞపూర్వక వాక్య భాగాలను ప్రస్తావిస్తున్నాం. అవి 10 ఆజ్ఞలు, నిబంధన పుస్తకం, ప్రత్యక్ష గుడారపు నిర్ధారణలు, ఆచార సంబంధమైన ఆరాధన, కరదీపిక పరిశుద్ధతకు సంబంధించిన నియమాలు, ద్వితీయోపదేశ కాండపు నియమాలు, లేవీకాండం, సంఖ్యాకాండంలో అనుబంధ ఆజ్ఞపూర్వక వాక్య భాగాలు అధికంగా లభ్యమవుతాయి. అయితే పైన చెప్పబడిన వాటిని స్వయం సంపూర్ణ అంశాలుగా గుర్తించారు. పంచకాండాల్లో చారిత్రాత్మక కథలు, రాజ్యాంగపరమైన ఆదేశ సూత్రాలు మాత్రమే కాకుండా ఇతర సాహిత్య రీతులు కూడా కనిపిస్తాయి.
కథనాలతో కవితాత్మక భాగాలు ఉన్నాయి. ఉదాహరణకు తన కుమారులకు యాకోబు దీవెన, బిలాము ప్రవచనాలు, ఇజ్రాయేలు జాతీయ గీతం, గోత్రాలకు మోషే దీవెన, గణాంకాలు, వంశావళులు, సైనికుల నమోదు పట్టికలు, కొల్లసొమ్ము జాబితా, ఒక ప్రయాణ ప్రణాళిక, ఉద్యోగుల జాబితాలు, ఇలా మొదలైన విషయాలు ఇందులో మనకు కనిపిస్తాయి. ఒప్పంద నిబంధనల రూపాలు. ఒక పీఠిక చారిత్రక నాంది ప్రస్తావన, నిబంధనలు, అనుబంధాలతో సంపూర్ణమైన ఒక నిబంధన పత్రంగా 10 ఆజ్ఞలను వివరించారు. నిబంధనలకు సంబంధించిన రూపాలు లేవీకాండం, సంఖ్యాకాండంలో, ప్రత్యేకించి ద్వితీయోపదేశ కాండంలో కూడా ఉన్నాయి. ద్వితీయోపదేశ కాండం ప్రాథమికంగా మోషే వీడ్కోలు సందేశంతోనే ఉన్నప్పటికీ అవి ప్రాచీన దేశాల క్రీస్తు పూర్వం రెండో హతీల రాజ్యం ఒప్పంద రూపాలను ప్రతిబింబిస్తున్నాయి. జ్ఞాన వికాస శకానికి ముందు పితరుల నిర్గమాల కథనాల చారిత్రకతను ఎవరూ ప్రశ్నించలేదు, కానీ గత కొన్ని శతాబ్దాలలో ఈ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఉన్నత విమర్శనాత్మక పాండిత్యం ప్రభావం మొదట ఆదికాండ ప్రారంభ అధ్యాయాలపై పడింది. ఎందుకంటే ఆదికాండం మొదటి 3 అధ్యాయాల్లో సృష్టి వివరణ కొన్ని ఆధునిక శాస్త్రీయ సారాంశాలతో విభేదిస్తుంది. 4 నుండి 11 అధ్యాయాల వరకు జరిగిన ఘటనలు అక్షరాలు లేని కాలం నాటివి కనుక, చరిత్రకు పూర్వం జరిగినవి కనుక ఆదికాండంలో దేవుని కుమారులు మనుష్యులతో సంబంధం పెట్టుకునే ప్రస్తావన ఉంది. కాబట్టి ఈ వాక్య భాగాలను చారిత్రక ఘటనల్లా కాకుండా బబులోను సృష్టి కథల్లాగా, జలప్రలయం కథనంలాగా, పురాణాల్లాగా పరిగణించారు. రెండో ప్రభావం పితరుల కథనాలపై పడింది. ఈ కథలు ఆదర్శవంతమైన ఇజ్రాయేలీల పూర్వీకుల చిత్రాలను చూపిస్తున్నాయి. అవి అక్షరాస్యత అనేది లేని కాలంలో జరిగినవి కాబట్టి తమ ఉనికిని, ఐక్యతను వివరించడానికి ఇజ్రాయేలీలు గతంలోకి అవలోకించి సృష్టించుకున్న పాత్రలుగా వీటిని కొట్టిపారేశారు. ఈ జ్ఞాన వికాసం మూడో ప్రభావం మోషే పైన, నిర్గమం పైన కూడా పడింది.
ఇటీవలి కాలం వరకు విమర్శనాత్మకంగా పండితులు నిర్గమంలోని కథనాల చారిత్రక మౌలికత ఐగుప్తు నుండి పాలస్తీనాకి పారిపోయి కొందరు బానిసల జ్ఞాపకాల నుండి వచ్చిన కథనాలను అంగీకరించినప్పటికీ, నేడు ఈ సూక్ష్మీకరణను కూడా దైవజ్ఞాన వేదాంతానికి చారిత్రకతను పులమడంగా భావించి తిరస్కరించారు. పంచకాండాల్లోని పాత్రలకు గాని ఘటనలకు గాని న్యాయబద్ధత కల్పించడానికి పురావస్తు శాస్త్రం నిదర్శనాలు చూపడంలో విఫలం చెందింది కాబట్టి ఇవన్నీ అసత్యాలుగా కొట్టిపారేస్తున్నారు. అయితే విషయం అంత తేలిక కాదు. పురావస్తు శాస్త్ర ప్రమాణాల విషయంలో మనం అనుసరించే స్వయం సిద్ధం సూత్రం ప్రకారం నిరూపణ లేకపోవడం లేదనడానికి నిరూపణ కాదు. దానికి తోడు పురావస్తు శాస్త్రం బైబిల్ని నిరూపణ చేస్తుందనడం సందేహాస్పదం. కాగా గత శతాబ్దంలో జరిగిన ఆవిష్కరణలు ప్రాచీన మధ్య ప్రాచ్య దేశాల చరిత్రలో ప్రజల జీవన విధానాలను ఒక రేఖాకృతిని పునర్నిర్మాణం చేయడానికి అవకాశం ఇస్తున్నాయి. ఇలా చేసి చూసినప్పుడు పంచకాండాల్లోని ఘటనలు వాటితో చక్కగా సరిపోలుతున్నాయి. ఇక నిర్గమకాండం చారిత్రకత విషయానికి వస్తే క్రీస్తు శరీరధారణ, ఆయన పునరుత్థానాల చరిత్రకత గురించి ప్రస్తావించకుండా సంఘం ఉనికిని వివరించడం ఎలా సాధ్యం కాదో, అలాగే ఇజ్రాయేలు పక్షంగా దేవుడు జోక్యం చేసుకోవడం దాని చరిత్ర కథ గురించి ప్రస్తావించకుండా ఇజ్రాయేలు ఉనికిని వివరించడం అసాధ్యం.
ఇదే అంశం పాత నిబంధన అంతటా సాగుతుంది. ఇక పితరుల విషయానికి వస్తే వీరిని గురించి రాసిన గ్రంథకర్తలెవరూ తాము కల్పిత కథ రాస్తున్నామని భావించలేదు.
మౌఖికంగానో రాతపూర్వకంగానో ప్రాచీన కథలపై ఆధారపడి ఈ కథనాలు మరణశాపం కింద ఉన్న లోకానికి దీవెనని, జీవనాన్ని తీసుకురావడానికి దేవుడు కృపాభరితంగా జోక్యం చేసుకున్నాడన్న జ్ఞాపకాన్ని భద్రపరుస్తాయి.
ఆదికాండంలోని వాక్యభాగం ఉన్నతమైన, లలితమైన రీతిలో కూర్చబడింది. ఇదే ఆరాధనకు తగిన వాక్యభాగం. కానీ ఇది మానవ ఆలోచనల్లోంచి పుట్టిందని దీని అర్థం కాదు. ఈ వాక్యభాగం కేవలం దేవుడు సమస్తాన్ని సృష్టించాడని ఆయన్ని ఘనపరచడం మాత్రమే కాక చివరగా తన సృష్టికి పరాకాష్ఠగా మానవుణ్ణి సృష్టించాడని చెబుతుంది. ఆదికాండంలోని ఆరంభ అధ్యాయాలకు యెహోషువ, న్యాయాధిపతులు, సమూయేలు, రాజులతో సహా ఆ తర్వాత వచ్చే కథనాలకి సాధారణమైన సొగసైన సంజ్ఞాపూర్వకంగా ఉండే సంబంధం ఈ లోకం సృష్టి నుండి ఇజ్రాయేలు రాజ్యపతనం వరకు కొనసాగిన కథ గమనాన్ని సూచిస్తుంది. యూదు క్రైస్తవ సంప్రదాయాలు పంచకాండాల గ్రంథకర్త మోషే అని ఏకగ్రీవంగా అంగీకరిస్తాయి. అయితే పాత నిబంధనకి సంబంధించిన కొన్ని సంగతులపై తీవ్రమైన చర్చ జరుగుతుంది. నిజమే, ఈ కొన్ని విషయాల్లోనే విమర్శకులు, సంప్రదాయ వాదుల మధ్య ఒక అఖాతం ఏర్పడింది. ఎక్కువ మంది సంప్రదాయవాదులు మోషే తన స్వహస్తాలతోనే పంచకాండాల్ని రాశాడని నమ్ముతారు. విమర్శకులు మోషేని ఒక చారిత్రక వ్యక్తిగా గుర్తించినంత వరకు, మోషే అక్షరాస్యుడని నమ్మకపోతే తప్ప పంచకాండాల కూర్పులో మోషే హస్తం ఉందన్న వాదనకి బలం ఉంటుంది. పంచకాండాల్లో గ్రంథకర్త ప్రస్తావన ఎక్కడా లేదనేది వాస్తవమే. కానీ పుస్తకాల్లో గ్రంథకర్త పేరు లేకపోవడం ప్రాచీన యూదు ప్రపంచంలో సర్వసాధారణం. మరోవైపు అంతర్గత సాక్ష్యం మోషే అరణ్యంలో ఇజ్రాయేలీల అనుభవాలను రాసిపెట్టుకున్నాడని తెలియజేస్తుంది. ఇంకా చూసినట్లయితే పాత నిబంధనలోని అనేక ప్రకటనలు పంచకాండాల రచనను మోషేకి ఆపాదిస్తూ ఉన్నాయి. ఆయా వాక్యభాగాలలోని అనుబంధ లక్షణాల శ్రేణులు దీని కూర్పుకు ఒక పూర్వ తేదీని సూచిస్తున్నాయి. మొదటిగా పితరుల పేర్లు, వారి కార్యాలు క్రీస్తు పూర్వం 2వ శతాబ్దపు సమయానికి తగినట్లు ఉన్నాయి. ఈ కథనాలు ఐగుప్తు బాగా పరిచయమున్నట్లు సూచిస్తున్నాయి.
ఐగుప్తు సంబంధించిన పదాలు మిగిలిన పాత నిబంధనలో కంటే పంచకాండాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. ఈ కథలో మోషే అనే పేరే ఐగుప్తు మూలానికి సంబంధించింది. కథనానికి సంబంధించిన సాధారణ దృష్టికోణం కనానుకు చెందింది కాదు. కాలాలు ఐగుప్తుకి సంబంధించినవి, జంతువులు, మొక్కలు ఐగుప్తుకి, సీనాయికి సంబంధించినవి. కొన్ని సందర్భాలలో పరిసరాలను ప్రస్తావన ఒక అన్య దృష్టికోణాన్ని ప్రతిఫలిస్తాయి. ఉదాహరణకు ఆదికాండం 33:18లో కనిపించే ఒక వాక్య కనాను దేశంలోనున్న షెకెము. ఈ మాట చెర తరువాత రాసినట్లు లేదు, ఎందుకంటే అప్పటికి ఇజ్రాయేలీలు
900 సంవత్సరములు అక్కడ ఉన్నారు. భాషల్లో కనిపించే పురాతనతత్వం ఇవన్నీ చాలా ముందు తేదీలు చూపిస్తున్నాయి. పంచకాండాల్లో ఎక్కువ భాగం మోషే రాసి ఉండవచ్చు. ఫరో ఆస్థానంలో పెరిగి నూతనమైన 22 అక్షరాల వర్ణమాల నేర్పిన మోషే సొంత సాహితీ యోగ్యతలను కొట్టిపారేయలేం. అయితే ఈ ఆలోచనలన్నీ మోషే ప్రస్తుతం మనం చూసే పంచకాండాలన్నీ రాశాడని నిర్ధారించడానికి సరిపోవు. ద్వితీయోపదేశకాండం 34లో తన మరణాన్ని గురించి రాసుకున్నాడని చెప్పలేం. తాను వెలువరచిన సందేశాలను మోషే రాశాడని చెప్పడానికి సందేహపడాల్సిన అవసరం లేదు. లేదా సీనాయి పర్వతం పైనుండి దిగివచ్చిన తరువాత తనకు కలిగిన ప్రత్యక్షతలను తాను పూర్తిగా రాయకపోయినా గ్రంథస్థం చేయడానికి ఏర్పాటు చేసి ఉంటాడు. మౌఖికంగా లేదా ప్రాథమిక భాషల్లో గ్రంథస్థం కాబడి ఉనికిలో ఉన్న పితరుల కుటుంబాల వివరాలకు, అనేక కథనాలకు మోషే అధికార హోదా కల్పించి ఉంటాడు. నిపుణులైన పనివారు ప్రత్యక్ష గుడారంలోని ఒక్కో అంశము, వస్తువులను తయారు చేస్తే చివరకు వాటన్నిటినీ మోషే కూర్చినట్లు పంచకాండాల్లో ఇక్కడో ముక్క అక్కడో అంశం అన్నట్లు సాహిత్య నిపుణులు తయారు చేసి మోషేకి సమర్పిస్తే మోషే వాటిని ఆమోదించి ఉంటాడు.
ప్రస్తుతమున్న ఆకారంలోకి ఈ ముక్కలన్నీ ఎలా తీసుకొచ్చారో మనం కేవలం ఊహాగానం మాత్రమే చేయగలం. మోషే చనిపోయిన కొంత సమయం తర్వాత ఇది జరిగిందని ద్వితీయోపదేశ కాండం సూచిస్తుంది. కానీ దావీదు మందిరంలో ఆరాధన పద్ధతుల్ని వ్యవస్థీకరణ చేసిన తర్వాత జరిగి ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అప్పుడే తోరాలోని విషయాల స్థిరీకరణ జరిగి ఉండవచ్చు. పంచకాండాలు అనేవి ప్రాథమిక రూఢిగా మోషేకు చెందినవి. అంతేగాక వాటిపై మోషే తిరుగులేని అధికారాన్ని ఇజ్రాయేలీలు పూర్తిగా అంగీకరించారు.